అందరికీ నమస్కారం. Welcome to E R stories. ఈరోజు కథ సరళ ముప్పై సంవత్సరాలు, పెళ్ళయి ఆరు సంవత్సరాలు అవుతోంది. భర్త శ్రీనివాస్ ముప్పై మూడు సంవత్సరాలు. ఇప్పుడు ఆఫీస్ పనిలో బిజీగా ఉంటాడు. సరళ ఆఫీస్కి లేట్ అవుతుంది, త్వరగా వడ్డించు అంటుంటే కిచెన్లో ఉన్న సరళ పరిగెన వచ్చి భర్తకి వడ్డించి పక్కన కూర్చుంది. నువ్వు తినొచ్చుగా. నాకు ఆకలిగా లేదండి, మీరు తినండి. సరే, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, తినేసి రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక భర్త వెళ్ళిపోగానే ఇంట్లో పనులన్నీ చకచకా చేసి ఫ్రెష్ అవడానికి వాష్రూమ్కి వెళ్ళింది. స్నానం చేసి చీర కట్టుకుంటుండగా డోర్ సౌండ్ వినిపించింది. ఆయన ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారు కదా, అప్పుడే వచ్చేసారా ఏంటి అనుకుంటూ డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా ఇరవై ఎనిమిదేళ్ల కుర్రాడు కనిపించాడు. భర్త అనుకుని చీరని మొత్తం కట్టుకోకుండా సగం కట్టుకొని వచ్చి డోర్ ఓపెన్ చేసింది. ఆ సగం కట్టుకున్న చీర నుండి ఎదా అందాలు, ఇక్కడ నడుము అందాలు అతని కళ్ళకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమెను కాకుండా అతను ఆమె అందాలని చూస్తూ ఉండిపోయాడు. గబుక్కున చీర మీద కప్పుకొని ఎవరు మీరు అనింది. నేను మీ ఇంటి పక్కన పోర్షన్లో ఉంటాను. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నా ఫ్రెండ్ వస్తాడు, ఈ కీస్ వాడికి ఇస్తారేమో అని కీస్ పట్టుకొని ఆమెని ఒక రకంగా చూస్తూ ఉంటుంటే అతని చూపులకి కోపం వస్తున్నా నేనెవరికి ఏమి ఇవ్వను, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని సీరియస్గా చెప్పింది. ప్లీజ్ అండి, అర్జెంట్, వాడికి ఒంట్లో బాగోలేదు, రెస్ట్ తీసుకుంటానని చెప్పాడు, ఈ ఒక్క హెల్ప్ చేయండి అంటూ రిక్వెస్ట్గా అడుగుతుంటే ఇక తప్పక సరే అంటూ అతని చేతిలో ఉన్న కీస్ తీసుకొని అతని మొహం మీదే డోర్ వేసేసింది. అతను నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అసలు ఎవరితను అలా చూస్తున్నాడు? నేను మా ఆయన అనుకుని ఈ అవతారంలోనే డోర్ తీశాను అని అనుకుంటూ అతను చూసిన చూపులకి ఆమెకు చెమటలు పట్టేస్తుంటే తుడుచుకుంటూ చీర కట్టుకొని తినేసి పడుకుంది సరళ. ఇక ఆమె మంచి నిద్రలో ఉండగా మళ్ళీ మోగింది కాలింగ్ బెల్. మొదటిసారి మెలకువ రాలేదు, కానీ అలా కొడుతూనే ఉండడంతో చిరగ్గా కళ్ళు తెరిచి మత్తుగా అనిపిస్తుంటే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. హలో ఆంటీ, కిస్ ఇస్తారా అని అడిగాడు. గుడ్లు పెద్దవి చేసి వాట్ అని అరిచింది. అదే మా ఫ్రెండ్ మీకు కీస్ ఇచ్చాడంట కదా, ఇస్తారా అన్నాడు మళ్ళీ. హో కీసా, నాకు వేరేలా వినిపించింది. వేరేగా అంటే అన్నాడు ఒకలాగా చూస్తూ. వీళ్ళకి ఏమైంది ఇలా చూసి చేస్తున్నారు, నీకెందుకు అనింది. నీకు కావాల్సింది కీస్ అంతే కదా, ఇస్తున్నాను, తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళు, ఇంకోసారి నాకు ఇలాంటి కీస్ ఇవ్వద్దు అంటూ అరుస్తుంటే ఎందుకంత ఫ్రస్ట్రేట్ ఫీల్ అవుతున్నారు ఆంటీ అన్నాడు. నేను ఆంటీలా కనిపిస్తున్నానా? నీకంటే వన్ టూ ఇయర్స్ పెద్దదాన్నంతే, ఆ మాత్రానికి ఆంటీ అయిపోతారా నిన్ను అంకుల్ అని పిలవమంటావా స్టూపిడ్ అని తిట్టుకుంటూ కీసిచ్చి డోర్ వేసేసింది. అతను నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఈవినింగ్ అవుతుంటే భర్త కోసం వెయిట్ చేస్తూ ఉంది సర్లా. ఆమె ఎదురుచూపులకి ఫలితంగా అప్పుడు లోపలికొచ్చాడు శ్రీనివాస్. అతని చేతిలో ఉన్న కోట్ తీసుకుని ఈరోజు కాస్త ఎర్లీగా వచ్చారే అని నవ్వుతూ అడుగుతుంటే, చాలా టయర్డ్ అయ్యాను సర్లా, కాఫీ తీసుకురా అంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక భర్తకి కాఫీ పెట్టి తీసుకొస్తుంది. హెడేక్ వస్తుందా, తలపట్టమంటారా? అవును, కాసేపు తలపట్టుచుగా అంటూ కాఫీ సిప్ చేస్తూ అడుగుతుంటే బామ్ తీసుకొని వెళ్ళి మసాజ్ చేస్తూ ఉంది. నాకు నిద్రొస్తుంది, చాలా బాగా మసాజ్ చేశావంటూ బెడ్ మీద వాలిపోయాడు. ఇక అలా ప్రతిరోజు అతను వర్క్ బిజీలో భార్యని ఏమాత్రం పట్టించుకోవట్లేదు, తన అవసరాలు కోరికలని తీర్చట్లేదు. ఇక ఒకరోజు భర్త ఆఫీస్కి వెళ్ళాక స్నానం చేసి చీర కట్టుకుంటుండగా పక్కన విండో ఓపెన్గా ఉండడంతో ఆ విండోలో నుండి సరళ స్పష్టంగా కనిపించింది. పక్కన పోర్షన్లో ఉన్న అబ్బాయిలకి టెర్రస్ పైన వాకింగ్ చేస్తూ ఉన్నారు. ఆంటీ చాలా అందంగా ఉంది కదరా అనుకుంటూ తల తిప్పి చూసిన వాళ్ళకి ఎదురుగా సరళ చీర కట్టుకుంటూ కనిపిస్తుంటే, అబ్బా నిజంగా చాలా అందంగా ఉంది కదా, తన ఒంపు సొంపులు పిచ్చెక్కిస్తున్నాయి. అవునరా, ఒక్కసారి తనతో మాట్లాడి ఒప్పిద్దామా? ఒకరోజు నువ్వు, ఇంకో రోజు నేను అంటుంటే, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, అలా డైరెక్ట్గా వెళ్ళి అడిగితే ఒప్పుకుంటుందంటావా? ఎందుకు ఒప్పుకోదు, తప్పకుండా ఒప్పుకుంటుంది. ముందు వద్దని అంటారు కానీ మన టాలెంట్ చూపించాలి తనకి. టాలెంట్ చూపించడం ఏంటి? మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసి కండలు చూపిస్తే ఏదైనా మార్పు ఉంటుందేమో అంటుంటే, నిజంగా నీ ప్లాన్ వర్కౌట్ అవుతుందంటావా? తప్పకుండా అవుతుంది. ఒకసారి అటు చూడరా, ఈ ముందర ఫిగర్ చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది, ముట్టుకుంటే ఆహా స్వర్గమే అనుకుంటూ ఆమె అందాలని చూపులతోనే తినేసేలాగా చూస్తూ ఉన్నారు ఇద్దరు. వాళ్ళిద్దరి మాటలు ఆమెకు వినిపించి టక్కున తల తిప్పి చూసింది. కోరికతో చూస్తూ కనిపించారిద్దరు. పైట చెంగు పెట్టుకుంటున్న వాళ్ళిద్దరూ చూపులకి ఉలిక్కిపడి గబుక్కున విండో క్లోజ్ చేసింది. త్వరలోనే పడేసి మన కోరికని తీర్చుకోవాలి, జీవితానికి బోర్ కొట్టేస్తుంది. ఈ ఫిగర్ మనకు పడిందనుకో ఆహా ఆ సుఖమే వేరు అనుకుంటూ కిందకెళ్లారు. ఇక రోజు ఇదే తంతు. రే వికీ, ఆంటీ ఎంత అందంగా ఉందో తెలుసా? ఏ అప్సరసలు కూడా ఆమె ముందు పనికిరారు, అంత అందంగా ఉంది. నిజంరా, సినిమా హీరోయిన్స్ కూడా ఆమె ముందు దిగదుడిపే అనిపిస్తోంది. ఇంత అందమైన ఫిగర్ని ఇంట్లో పెట్టుకుని వాడు ఏం చేస్తున్నాడో నాకేం అర్థం కావట్లేదు.
అని ఆమె విండో నుండి చూస్తూ అంటుంటే ముందుగా వాళ్ళ మాటలకి కోపం వచ్చిన తర్వాత నిజంగా నేను అంత అందంగా ఉన్నానా అనుకుంటూ ఆమె అందాన్ని మిర్రర్లో చూసుకోవడం మొదలెట్టింది. ఇంత అందంగా ఉంటే నా భర్త ఎందుకు నన్ను ముట్టుకోవట్లేదు? వీళ్ళు నన్ను రెచ్చగొట్టడానికి అలా మాట్లాడుతున్నారేమో. రేయ్ వికీ, ఒక్కసారైనా నాతో మాట్లాడరా అన్నాడు గట్టిగా ఆమెకు వినిపించాలని. తల తిప్పి అతన్ని చూసింది. ప్లీజ్ ఒక్కసారి అంటూ రిక్వెస్ట్గా అడిగాడు. నేను మాట్లాడితేనే కదా నా మనసులో ఏముందో తెలిసేది, ఇలా మాట్లాడకుండా దొంగ చూపులు చూస్తే ఎలా అన్నాడు వాళ్ళ ఫ్రెండ్కి చెబుతూ ఆమెను ఉద్దేశించి. మార్నింగ్ అతను ఎక్సర్సైజ్ చేస్తుంటే అతని వంక అలాగే చూసింది. రేవికి, నీకు ఓకే అయితే ఆఫ్టర్నూన్ ఇంటికొస్తాను, ఒక్కసారి నాతో మాట్లాడరా అంటున్నాడు. ఆమె చిన్నగా నవ్వుతూ విండో క్లోజ్ చేసింది. ఆ నవ్వు అతనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా అనిపిస్తుంటే ఆఫ్టర్నూన్ ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తున్నాడు. ఇక ఇక్కడ సరళ కూడా అతను వస్తాడేమో అనుకుంటూ త్వరగా ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని రెడీ అయ్యి హాల్లో సోఫాలో కూర్చుంది. ఆఫ్టర్నూన్ అవుతుండగా కాలింగ్ బెల్ మోగింది. ఉలిక్కిపడి చూసింది. అతనేనా? ఓపెన్ చేయనా వద్దా? ఓపెన్ చేసిన తర్వాత నన్నేమైనా చేస్తే? లేదు లేదు, అతను అలాంటివాడు కాదు. ఇన్ని రోజులుగా చూస్తున్నాను, ఈ ఒక్కసారి కూడా అలా బిహేవ్ చేయలేదు అనుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. హాయ్ అండి అన్నాడు నవ్వుతూ. ఎందుకు అతను అలా మాట్లాడుతుంటే డైరెక్ట్గా అతన్ని చూడలేక కళ్ళు కిందకి దించి హాయ్ అండి అనింది. లోపలికి రావచ్చా అన్నాడు. రమ్మంటూ లోపలికి దారిచ్చింది. వచ్చి సోఫాలో కూర్చున్నాడు. అతను కాస్త మంచినీళ్ళిస్తారా అన్నాడు. కాసేపు అలాగే ఆమె మౌనాన్ని భరించలేక సరే అంటూ వాటర్ తీసుకొచ్చిచ్చింది. ఆమె అలా ఇస్తుంటే ఆమె చేతిని తడుముతూ గ్లాస్ని అందుకున్నాడు. ఒక్కసారిగా జల్లుమంది ఆమెకి. అతని స్పర్శకి ఆమె బిగుసుకుపోతుంటే నవ్వుకున్నాడు. అతను అదే చేతితో కాఫీ తీసుకురండి అంటుంటే అయ్యో సారీ, ఇప్పుడే తీసుకొస్తాను అంటూ వెళ్ళింది. ఇక ఇద్దరికీ కాఫీ కలుపుకొని వచ్చి అతని చేతిలో పెట్టి పక్కన కూర్చుంది. మీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు. అతను ఏంటని భయంగా చూస్తోంది. మీరు టెన్షన్ పడాల్సిందేమీ లేదు, మీకు ఇష్టమైతేనే. మీరు చాలా అందంగా ఉన్నారు. మీ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి మీ అందం రోజు రోజుకి నన్ను పిచ్చివాణ్ణి చేస్తోంది. కానీ మిమ్మల్ని డైరెక్ట్గా ఎలా అడగాలో అర్థం కాలేదు. ఇప్పుడు కూడా మీకు ఇష్టమైతేనే ఒక్కసారి మీతో అని ఆగిపోయాడు. తలెత్తి అతన్ని చూసింది. ఏమంటారు అని కళ్ళగరేశాడు. నాకు పెళ్ళైపోయింది, మీరిలా మాట్లాడడం చాలా తప్పు, ప్లీజ్ ఇక్కడి నుండి వెళ్ళండి. ఇలా చేయడం తప్పు. నా భర్త నన్ను చాలా బాగా చూసుకుంటాడు, ఆయనని మోసం చేయలేను అని స్మూత్గా రిజెక్ట్ చేసి బయటకు పంపించింది. ఇక ఈవినింగ్ టక్కున బ్లింక్ అయినా ఫోన్ చూసుకుంది. హాయ్ అండి అని టెక్స్ట్ చేశాడు. హాయ్ అంటూ రిప్లై ఇచ్చింది. ఏం చేస్తున్నారన్నాడు. ఆయన కోసం ఎదురు చూస్తున్నాను అనింది. నేను ఒక విషయం అడుగుతాను, తప్పుగా అనుకోరు కదా అన్నాడు.
చెప్పండి అనింది. మీ ఆయనతో మీరు రోజు ఎన్నిసార్లు కలుస్తారు అన్నాడు. అతని ప్రశ్నకి గుడ్లు బయటకి పొడుచుకొచ్చాయి ఆమెకి. చెప్పండని మళ్ళీ రిప్లై ఇచ్చాడు. నీకెందుకు అనింది. సారీ, చొరవ తీసుకుంటున్నందుకు అన్నాడు. పర్వాలేదు అనింది. అయితే ఆన్సర్ చెప్పండి. అసలు మా ఆయనతో కలవక చాలా రోజులవుతుంది, చాలా బిజీగా ఉంటారు, చాలా అలసిపోయి పడుకుంటారు అని రిప్లై ఇచ్చింది. అయ్యో, ఇంత అందమైన భార్యని ఇంట్లో పెట్టుకొని ఎందుకంత నెగ్లెక్ట్ చేస్తున్నారు? నాకైతే అర్థం కావట్లేదు. నాకు కానీ నీ అంత అందమైన భార్య దొరికిందంటే రోజు పండగ చేసుకునేవాడిని అన్నాడు. తెలియకుండానే ఆమె పెదవులపై నవ్వు వచ్చి చేరింది. ఏం మాట్లాడట్లేదు అన్నాడు. మిమ్మల్ని చేసుకోబోయే ఆవిడ చాలా అదృష్టవంతురాలు అనింది. ఆ అదృష్టం మీకు ఇస్తాను, ఏమంటారు అన్నాడు. చెప్పాను కదా నా భర్త ఉన్నాడని. అవును చెప్పారు, కానీ అతను మీ కోరికలు తీర్చట్లేదు కదా. నీ అవసరాలను నేను తీర్చుతాను, ప్లీజ్ కాదనకు. మీ ఆయన రేపు ఆఫీస్కి వెళ్ళాక వస్తాను, నన్ను వెనక్కి పంపించకు ప్లీజ్, నా కోరిక తీర్చు ఈ ఒక్కసారికి, ఒకే ఒక్కసారి. లేదు నేను తీర్చలేను, కనీసం హగ్గైనా ఇవ్వచ్చుగా అంటుంటే వద్దు అన్నానుగా అనింది. ప్లీజ్ ఒక్క హగ్, హగ్ తీసుకొని వెళ్ళిపోతాను ప్లీజ్ ప్లీజ్ అంటూ చాలా రిక్వెస్ట్ చేస్తుంటే సరే అనింది. అమ్మయ్య, ప్లాన్ వర్కౌట్ అయిందని thank you అంటూ ఇక మెసేజ్ చేయడం ఆపేశాడు. వాళ్ళ భర్త వచ్చేసరికి టెక్స్ట్ డిలీట్ చేసింది సర్లా. ఇక ఎప్పటిలాగే అతను వచ్చి డిన్నర్ చేసేసి అతని పాటికి అతను పడుకుండిపోయాడు. నెక్స్ట్ డే భర్త ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళిపోతాడా అని ఎదురు చూస్తోంది. అతను అలా వెళ్ళిపోయాడో లేదో బ్లాక్ కలర్ శారీ కట్టుకొని లైట్గా మేకప్ అద్దుకొని ఒకటి పళ్ళు పెట్టుకొని చాలా హాట్గా రెడీ అయింది. ఇక పన్నెండు గంటలకి కాలింగ్ బెల్ మోగింది. ఎందుకో తలుపు తెరవాలంటే గుండె దడదడలాడిపోతుంది. అదే పనిగా మోగుతోంది బెల్. మెల్లగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా అతను ఆమెను చూసి స్టన్ అయిపోయాడు. వెంటనే డోర్ క్లోజ్ చేసి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అతను అలా హత్తుకోగానే ఉలిక్కిపడి అతని దూరం నెట్టడానికి ట్రై చేసింది. కానీ అతని చేతులు మాత్రం ఆమె నడుముని జగన భాగాన్ని నిమురుతుంటే ఆమె ఒంట్లో ప్రకంపనలు మొదలయ్యి మత్తుగా అతని వీపుని చుట్టేసింది. చాలా రోజుల తర్వాత ఒక మగాడి స్పర్శ తగులుతుంటే ఆమెలో కోరికలు ఉరకలు వేస్తున్నాయి. హగ్గుతో ఆగలేదు. ఆమె మెడపై ముద్దులు పెడుతూ ఆమె ఎదపై ఉన్న పైటను తప్పించి చూశాడు. ఒక్కసారిగా ఐస్ ఫ్రీజ్ అయ్యాయి ఆమె అందానికి. ఇక ఆగలేక చేతులతో పని చెబుతుంటే ఇద్దరి నోటి వెంట నిట్టూర్పులు. ఇక ఒక క్షణం కూడా దూరం భరించలేక ఆమెను బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ మీద దింపి ఆమె నుండి చీరని వేరు చేసి ఆమె మీదకి చేరిపోయాడు. ఇక ఇద్దరు ఈ లోకాన్ని మరిచి ఒకరి ఒంటిని ఒకరు తడుముకుంటూ ఇద్దరిలో కోరికలని పీక్స్కి తీసుకెళ్ళి ఆమెలో కలిసిపోవాలని రెడీ అవుతుండగా టక్కున మోగింది కాలింగ్ బెల్. అప్పటి వరకు అతని మత్తులో ఉన్న సర్ల ఒక్కసారిగా మత్తు ఎగిరిపోయి న్యూడ్గా ఉన్న అతన్ని చూడగానే ఉలికిపడి అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి అక్కడి నుండి లేచి గబగబా చీర కట్టుకొని, నువ్వు బాత్రూంలోకి వెళ్ళు, ఎవరో చూసొస్తాను అని కంగారుగా చెప్పి ఒంటికి పట్టిన చెమటని చీర కొంగుతో తుడుచుకుంటూ డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా తన భర్త శ్రీనివాస్ కనిపించాడు. మీరేంటండి ఈ టైంలో వచ్చారు అనింది కంగారుని దాచేస్తూ. నువ్వేంటి అలా కంగారుగా ఉన్నావు అని అడుగుతూ లోపలికొచ్చాడు. అది పడుకున్నాను, పీడకలొచ్చింది అందుకే అని కవర్ చేసింది. నాకు ఒంట్లో కాస్త నలతగా ఉంది, రెస్ట్ తీసుకుంటాను సర్లా అంటే రూమ్కి వెళ్తుంటే, మీరు ఆ రూమ్లో పడుకోండి, ఈ రూమ్ అంతా చాలా మెస్సీగా ఉంది, క్లీన్ చేస్తాను అంటుంటే పర్వాలేదులే అంటూ లోపలికి వస్తుంటే, ప్లీజ్ అండి నేను చెప్పేది వినండి, మీరు ఆ రూమ్లో పడుకోండి అంటూ బలవంతంగా అతన్ని వేరే రూమ్కి పంపించింది. ఇక సర్లా లోపలికొచ్చి, నువ్వెళ్ళు, మా ఆయన వచ్చాడు, ఇలా చూస్తే చంపేస్తాడు అని కంగారుగా అతన్ని ఎవరు చూడకముందే బయటకు పంపించింది సర్లా. ఏదో అలికిడి అనిపిస్తుంటే ఎవరొచ్చారు సర్లా అని అడిగాడు శ్రీనివాస్. అబ్బే ఎవరు లేరండి, మన ఇంటికి ఎవరొస్తారు, మీరు రెస్ట్ తీసుకోండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయింది. ఆమె ఫ్రెష్ అయ్యి రాగానే సర్లని అతని మీదకి లాక్కొని, ఈ మధ్యలో మన ఇద్దరి మధ్య చాలా గ్యాప్ వచ్చేసింది, సారీ సర్లా, నా వర్క్ బిజీలో నిన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాను అంటూ ఆమెను ప్రేమగా దగ్గరికి తీసుకొని ముద్దులు కురిపించాడు. ఈ సుఖం కోసమేనా నేను తప్పు చేయాలనుకున్నది? చీచీ, నా మీద నాకే అసహ్యం వేస్తోంది. నా భర్త తప్ప వేరే మగాడు నా బాడీని ఎలా టచ్ చేయాలనుకున్నాడు? అసలు నేను ఎలా చనువిచ్చాను? చిచి, ఏంటి ఇంతలా దిగజారిపోయాను? ఒక క్షణం లేట్ అయితే నా పరిస్థితి ఏంటి? నా భర్తని మోసం చేశాను అన్న గిల్టీనెస్ జీవితాంతం ఉండేది అని ఆమె పశ్చాత్తాపానికి గురైంది. ఒక క్షణం సుఖం కోసం జీవితాలని నాశనం చేసుకోవడం చాలా తప్పు.